హాయ్ అండి, ఈరోజు అయితే dumbiryani అయితే చేస్తున్నాను. కేజీ మాంసం అయితే తీసుకుని అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్తో మగ్గబెట్టేసాను అనమాట. పొయ్యి మీద అయితే బిర్యానీ బాగుంటుందని చేస్తున్నాను చూడండి. నూనె అయితే వేసుకున్నానండి మూకుట్లో. ఉల్లిపాయ ముక్కలు, ఒక టమాటా అయితే కోసాను, ఒక 10 పచ్చిమిరకాయలు, 2 కేజీలు బిర్యానీ అయితే చేస్తున్నాను చూడండి. ఉల్లిపాయలు అయితే 2 ఉల్లిపాయ ముక్కలు ముందుగా వేసుకోవాలి, బేగా ఏగవు కదండి. కరివేపాకు అయితే వేసానండి ఒక గుప్పుడు. 2 కేజీలకి అయితే పల్వా సరుకులు అయితే తీసుకున్నాను. జాబిత్రి ఇంకా తెలిసిందే కదా పల్వా సరుకులు. కాయ అయితే పగల కొట్టుకున్నాను అనమాట. ఎప్పుడైనా కాయ అయితే పగల కొట్టుకోవాలి. చక్కగా పల్వా సరుకులు వేసుకున్నాక బాగా ఏగాలండి. మనం మసాలా నూరుకున్నాం కదండి, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ మసాలా కూడా వేసుకుంటున్నాను. సరిపడా ఉప్పు. dumbiryani కదండి, కారం కూడా వేస్తున్నాను. పసుపు అనమాట. వేగిపోతున్నాయి కదా, చక్కగా మగ్గిపోతున్నాయి చూడండి. పొయ్యి మీద కదా వేడి ఎక్కువగా ఉంది. ఇలా ఉడుకుతూ ఉండగా కొంచెం కొత్తిమీర అయితే వేసాను. ఈ లోటాతో 4 లోటాలు అయితే బియ్యం వేసుకున్నానండి. ఇప్పుడు 8 లోటాలు వాటర్ అయితే వేసుకోవాలి. చక్కగా ఇగురు కింద అయిపోయింది కదండి, గ్రేవీ కింద. అప్పుడు వేసుకోవాలి వాటరు. 3 4 5 6 7 8 కరెక్ట్గా సరిపోయింది అండి నీళ్ళు 8. బియ్యం అయితే నానబెట్టానండి. చెప్పాను కదా 2 కేజీలు బియ్యం తీసుకున్నానని, బాగా నానబెట్టుకున్నాను అనమాట ఒక గంట ముందు. ఎసరైతే బాగా మరిగిందండి. చక్కగా నూనె చూసారా ఎలా తేలిందో. బియ్యం అయితే వేసేసుకుంటామే. బియ్యం అయితే వేసాక ఇలా ఉడికించుకోవాలండి.
ఆ.
మనకు బిర్యానీ అయితే మగ్గిపోయిందండి చక్కగానే. మగ్గబెట్టుకుని ఉంచుకున్న ముక్కలు అయితే వేసేసుకోవాలి. 2 కేజీల బిర్యానీలో కేజీ మాంసం అయితే వేసాను.
చక్కగా ఇలా తిప్పుకోవాలి. కర్రీ వేసాక ఇలా మగ్గబెట్టుకోవాలండి ఒక్క 10 నిమిషాల పాటు. కొంచెం పలుకు అయితే ఉంది కదా. ఎంతో రుచికరమైన బిర్యానీ అయితే తయారైపోయిందండి. మీరు కూడా చేసుకోండి. మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకైతే ఒక లైక్ అయితే చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం మరికొన్ని మా ఛానల్ అయితే చూడండి.